Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మా ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? అందరూ బాగున్నారని మేమెంతో విశ్వసిస్తూ ఉన్నాం. దేవుని ప్రజలారా, ఈ బైబిల్ గ్రంథం మనకెంతో శ్రేష్టమైంది. మన జీవితానికి, మన బ్రతుక్కి ఆధారం. కనుక ఎవరైనా బైబిల్ గ్రంథాన్ని మరి చదవకుండా, దీన్ని ప్రామాణికంగా తీసుకోకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రభుని సేవించడం, ప్రభుని పూజించడం చాలా ప్రశస్తమైంది. ప్రియమైన వాళ్ళ, మీ ప్రార్థన అవసరాల కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. రండి, కీర్తనలు ఇరవయో కీర్తన. మన నిజంగా మరొక నెలలోకి దేవుడు మనం ప్రవేశపెట్టాడు. ప్రభుకి ఎంతో స్తోత్రం. ఇరవయో అధ్యాయము, కీర్తనలు ఇరవయో అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. అంటే దావీదు గారి యొక్క అనుభవాన్ని చెప్తున్నాడు. ఆపదలో దేవుడు ఎలా ఉంటాడో, ఎలా తన జీవిత అనుభవంలోంచి చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎన్నో ఆపదల్లో దావీదు గారు చిక్కున్నప్పుడు దేవుడు ఆయన్ను, నిజంగా చెప్తున్నాను మిత్రులారా, ఆయనకు ఉత్తరం వేయడమే కాకుండా ఆయన ఆదుకున్న సందర్భాలు, ఆయన ఉద్ధరించిన సందర్భాలు, ఆయనకు సహాయం చేసిన సందర్భాలు, విడిపించిన సందర్భాలు కోకొల్లలు. అర్థమవుతుందా? అవునండి, దేవుడు ఎంత సహాయుడు. అర్థమవుతుందా? ఆయన ఆపద కాలంలో బైబిల్లో ఎంతోమంది ఆపదలో, యెహోషాపాతు ఆపదలో దేవునికి మొరపెట్టాడు. యుద్ధంలో చనిపోయే సమయంలో దేవుడు ఆయన మొర విన్నాడు. హాగరు తన బిడ్డ చనిపోయే పరిస్థితుల్లో ఆపదలోనే, ఆపత్కాలంలోనే ఆపదకాలంలోనే ఆమె, అందుకే దేవుడు చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. కాబట్టి మన దేవుడు ఎవరంటే చూచుచున్న దేవుడు.
అందుకే మరొక పాట ఉంది, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కాదు, మాట్లాడే దేవుడవు నీవు. మన దేవుడు మాట్లాడేవాడు, ఆపద కాలంలో స్పందించేవాడు. అర్థమవుతుందా మా ప్రియ దేవుని బిడ్డలారా? మన దేవుడు మాట్లాడేవాడు, ఉత్తరం ఇచ్చేవాడు. అర్థమవుతుందా? నేను దావీదులో దావీదు గారి గురించి కొన్ని మాటలు చెప్తాను. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయంలో నేను క్లు క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. ఇరవై రెండవ అధ్యాయము ఆయన ఎలా ఆలకించేవాడో నేను మీకు చెప్తాను. ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం ఏడవ వచనం, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా ప్రార్థన నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. కాబట్టి ప్రియమైన వారులారా, శ్రమలో అపాయములో దేవుణ్ణి దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు వదిలేశాడు? వదిలేయలేదండి, విన్నాడు విన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు దేవుడు? ఏం చేశాడు? మొట్టమొదటిగా ఇలాంటి శ్రమల్లో ఇబ్బందుల్లో పంతొమ్మిదవ వచనం పంతొమ్మిదవ వచనం, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. విశాలమైన స్థలమునకు. సౌలు సైన్యమంతా కూడా చుట్టుకుంది, మధ్యలో ఒక్కడే ఉన్నాడు. ఇక చావే శరణ్యం, ఇంకేమి లేదు. ఇరుకులో నుండి విశాలతలోనికి దేవుడు నడిపించేవాడండి. ఇరుకులో నుండి విశాలతలోనికి మన ప్రభు నడిపించేవాడు, ఆదుకునేవాడు, ఆపత్కాలంలో ఆదుకునేవాడు ఈ ఘనమైన దేవుడు. తన మామైన సౌలు ద్వారా ఎన్నో ఆపదలు వచ్చినాయి, ఎన్నో ఎన్నోసార్లు ఈట చేత చంపబడ్డానికి దగ్గర వెళ్ళిపోయాడు. ఎన్ని యుద్ధాలు చేసి ఉంటాడు, ఎన్నో యుద్ధాలు. ఒక యుద్ధం అంటారా మా ప్రియ దేవుని బిడ్డలారా? అర్థమవుతుందా? ఆపత్కాలంలో ఆదుకునే దేవుడండి. ఇరవై ఏడో కీర్తనలో ఏమి రాస్తుంది? ఇరవై ఏడో కీర్తన. ఈరోజు చాలామంది ఆపదలో ఉండొచ్చు. నీతిమంతుని కలుగు ఆపదలు ఆపద కాలాలు ఎక్కువే. ఇరవై ఏడో కీర్తన ఐదో చరణాన్ని చదువుతున్నాను. ఐదో చరణం, ఆపత్కాలముందు ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఇది కూడా ఎవరు చెప్పింది? దావీదు. ఇరవై ఏడు కీర్తన కూడా దావీదే. అర్థమవుతుందా? తన పర్ణశాలలో దాచిపెట్టేవాడు. ఆదుకోవడమే కాదు, ఆపద కాలంలో దాచిపెట్టేవాడు మన దేవుడు ఆపద కాలంలో. కాబట్టి ఈరోజు ఎన్నో ఆపదలు, ఎన్నో ఆపదకరమైనటువంటి పరిస్థితులు మనం భూమి మీద చూస్తూ ఉన్నాం మా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎన్నో రకాలైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. నిజంగా ఆయన పర్ణశాలలో, ఆయన మందిరంలో దేవుడు దాచిపెట్టేవాడండి. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు ప్రియమైన వారులారా, అనేక విషయాలు మనం బైబిల్లో చూడగలం. అర్థమవుతుందా మా ప్రియమైన వాళ్ళరా? మన దేవుడు ఎంత మహోన్నతుడు అంటే, ఎంత శ్రేష్టమైన, అనేక మంది భక్తులు వారి జీవితంలో నుండి చెప్పారు. దావీదుతో పాటు అనేక మంది భక్తులు యాభయో కీర్తన పదిహేనో చరణంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నువ్వు నన్ను మహింపరిచెదవు. ఆపత్కాలంలో విడిపించే దేవుడు. అర్థమైందా? ఆ విడిపించే దేవుడు. ఇదే ఆ ఎనభై ప్రియమైన వాళ్ళరా నలభై ఆరో కీర్తనలో కోరా కుమారులు చెప్తారు ఎంత చక్కగా. కోరా కుమారులు, దేవుడు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయుడు. ఆపత్కాలంలో మనం నమ్ముకోవాల్సిన సహాయుడు మన దేవుడు. వారు ఆపత్కాలంలో ఎవరు దగ్గరికి రాకపోయినా ఈ నమ్మదగిన దేవుడు వారిని ఆదరించాడు. కాబట్టి ఇలా ఎన్నెన్ని చెప్పగలం. కాబట్టి ఆపత్కాలంలో ఉత్తరమిస్తాడు, ఆపదకాలంలో ఆదుకుంటాడు, ఆపదకాలంలో ఉద్ధరి ఉద్ధరిస్తాడు. అర్థమైందా? ఉద్ధరిస్తాడు, ఆపత్కాలంలో సహాయం చేస్తాడు, ఆపదకాలంలో విడిపిస్తాడు. కాబట్టి ఈరోజు నీకు వచ్చిన ఆపద ఏమో నాకైతే తెలియదు, కానీ నీ ప్రతి ఆపదలో, నీ ప్రతి ఆపద కాలంలో, నీ శోధన కాలంలో, నీ శ్రమల్లో ప్రభు తోడుగా ఉంటాడు. దావీదును ఆదుకున్న దేవుడు, దావీదును దాచిపెట్టిన దేవుడు, దావీదును ఉద్ధరించిన దేవుడు, అనేక మంది భక్తులను విడిపించి నడిపించి సంరక్షించిన దేవుడు మన జీవితాల్లో కూడా అలాంటి సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు ఇచ్చిన ఈ గొప్ప కృపకై స్తోత్రాలు. మా ప్రియ తండ్రి, ఎంతోమంది ఈరోజు ఆపత్కాలంలో ఉంటున్నారు, అనారోగ్యంతోనూ నాయన ఆర్థిక ఇబ్బందుల్లోనూ రకరకాల పరిస్థితుల్లో మా ప్రియులు ఉంటున్నారు నాయన. కుమారులు బిడ్డలు మాట వినక ఇష్టానుసారంగా జీవించి లేనిపోని సమస్యలు తెస్తూ ఉన్నారు. అయ్యా, మా ప్రియులు ఆపదలో, దావీదు ఆపదలో నాయన ఆపత్కాలములలో నువ్వు నాయన నీకు ప్రార్థించినప్పుడు, శత్రువు చుట్టుకున్నప్పుడు నువ్వు ఆదుకోలేదా ప్రభువా? నీ పర్ణశాలలో దాచలేదయ్యా. నీ బిడ్డల కుటుంబాలను మీరు ఆదుకోండి నాయన. ఎవరైతే పడిన స్థితిలో ఉన్నారో, లేవలేని స్థితిలో ఉద్ధరించండి నాయనా, విడిచిపెట్టద్దు ప్రభువా. హాగరు ప్రార్థించినప్పుడు నాయన విడిచిపెట్టలేదు కదా నాయన. ఎంతోమంది భక్తులు వారి జీవితాల్లో, యెహోషాపాతు, అలా ఎంతోమంది భక్తులు తండ్రి వారి జీవితాల్లో నీకు మొరపెట్టినప్పుడు నువ్వు విడిచిపెట్టలేదు నాయన, నువ్వు ఆదరిస్తూ వచ్చావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఈ విధంగా ఈ మాటలు వింటున్న మా ప్రియులను వారి ప్రతి ఆపద కాలంలో ఉత్తరమిస్తూ, నడిపిస్తూ, మాట్లాడుతూ, ఆదుకుంటూ వారిని ముందుకు తీసుకెళ్ళమని ప్రార్థిస్తూ, ఈ మాటలు చెప్పే భాగ్యం నాకు ఇచ్చినందుకు నిన్ను స్తుతిస్తూ, మా ప్రియులందరినీ మీరు ఆదుకోమని, ఉద్ధరించమని, దాచమని, విడిపించమని నాయన నీ కృపను కోరుతూ, యేసు నాయన చాలామంది ప్రార్థన అవసరతలు కోరుతూ ఉన్నారు. వారి అవసరతలన్నీ తీర్చండి ప్రభువా, వారి అక్కర్లన్నీ తీర్చండి నాయన. ఎంతోమంది వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థించమని కోరుతున్నారయ్యా. అయ్యా, వారిని మీరు ఆదరించండి, కృప చూపమని ప్రార్థిస్తూ, మీ సహాయాన్ని కోరుతూ, ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ కూడా మీద ఆదరించమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.